అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఈ ఆర్థోకు సంబంధించి పిఆర్పి ట్రీట్మెంట్ అని ఒకటి బాగా వినిపిస్తున్నాం. అసలు ఏంటి ఆ పిఆర్పి ట్రీట్మెంటు? సాధారణమైన ట్రీట్మెంట్కి దీనికి తేడా ఏముంటుంది?
పిఆర్పి అనేది ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా అని చెప్పని ఒక కొత్త కాన్సెప్ట్, స్టెమ్ సెల్ థెరపీ లాగా అనమాట. మన బాడీలోంచి బ్లడ్ని తీసి దాన్ని కాన్సన్ట్రేట్ చేసి ప్లాస్మాని సపరేట్ చేస్తారన్నమాట. ఈ ప్లాస్మాకి మనకి ఆ బోన్ హీలింగ్ ఏదైతే డిజనరేషన్ ఉందో, ఏదైతే ఇన్ఫ్లమేషన్ ఉందో, ఇన్ఫ్లమేషన్ హీల్ చేసే పవర్ ఉంటుందన్నమాట. ఆ ఇంజెక్షన్ ఆ పిఆర్పిని మనం ఆ డైరెక్ట్ ఎక్కడైతే డ్యామేజ్ ఉందో, ఎక్కడైతే అరిగిందో దానికి డైరెక్ట్గా ఇంజెక్ట్ చేయడం వల్ల అక్కడున్న ఇన్ఫ్లమేషన్ అంతా కూడా, డీజనరేషన్ అంతా కూడాను రికవర్ చేసే ఉంటుంది. తద్వారా అది హీల్ అయ్యి నార్మల్ నార్మల్ జాయింట్కి వస్తుంది అనేది ఒక థీరీ అనమాట. సో దాన్ని ఈ మధ్య బాగా అది ఫోకస్ చేస్తూ ఉన్నారు. అది కొంచెం కాస్ట్లీ ట్రీట్మెంట్ కూడా మనం చెప్పుకుంటూ ఉన్నాం.
ఓకే, మీ శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా మెడికల్ క్యాంప్స్ అధికంగా చేస్తున్న పరిస్థితి. ఎస్పెషల్లీ ఈ ఈ మెడికల్ క్యాంప్ జరుగుతున్న సమయంలో మీకు తరచూ ఈ సమస్యకి ఈ విధంగా పరిష్కారం చేస్తే బాగుండు అని చెప్పేసి ఒక సమస్య అయితే ఒకటి ఉంటుంది, ఎక్కువసార్లు మీకు దృష్టికి వచ్చింది. అలాగే అధికంగా మీరు ఈ ఈ సమస్య మీద మేము ట్రీట్మెంట్ చేశాము అనేది ఏదైనా ఉంటే ఆ రెండు ఏమై ఉన్నాయి సార్? ఏ సమస్య అధికంగా మీ దృష్టికి వస్తుంది, మీరు ఎక్కువ దేనికి ట్రీట్మెంట్ చేశారు?
సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక మాట చెప్తగలుగుతున్నాను సార్, చారిటబుల్ ట్రస్ట్ అంటూ ఏం లేదు సార్ మాకు. మేమంతా కూడా ఫస్ట్ నుంచి ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాము, చిన్నప్పటి నుంచి కూడా కష్టాలు పడి వచ్చాము కాబట్టి సో మేము ఆ కష్టాలు ఎలా ఉంటాయో తెలుసు. అలాగే మాలాంటి కష్టాలు మిగతా వాళ్ళు కూడా మేము కొంచెం వాళ్ళకి ఉపశమనం కలిగించాలని ఒక ఆలోచనతోటి నేను మెడిసిన్ చదివిన కూడా ఒక కారణం. మా ఊరి నుంచి ఫస్ట్ డాక్టర్ నేనే అనమాట. సో నేను కూడా వాళ్ళకి ఇబ్బంది పడకూడదని ఒక ఆలోచనతోటి నాకు సాధ్యమంత వరకు విద్యా వైద్య పరంగా కొంచెం సహాయం చేస్తా ఉన్నాను, మెడికల్ పరంగా క్యాంపులు జరపటం కానీ. ఇందాక నేను చెప్పినట్టు మా ఊర్లో వచ్చి నేను ఫస్ట్ డాక్టర్ని. సో అందుకని చెప్పని మేము అలాగే ఈ మన జిల్లాలో ఉన్న పేదవాళ్ళు కూడాను అది కాస్ట్లీ అనేది, వైద్యం అనేది కొంచెం కాస్ట్లీ అయిపోయిన సందర్భంలో నా వంతుకు ఏం చేయాలని చెప్పి ఆలోచించి ప్రతి నెల మొదటి గురువారం ఉచితంగా వైద్యం చేస్తా ఉన్నాం. ఇది రెండు వేల తొమ్మిదిలో స్టార్ట్ చేసాం మేము. ఈరోజు మన హాస్పిటల్లో ఉన్న పద్నాలుగు డిపార్ట్మెంట్స్ అందరూ కూడాను ఆ రోజు ఓపీ ఉచితంగా చూస్తారు అన్ని రకాల జబ్బులకి. అలాగే కొన్ని పదకొండు రకాలు పన్నెండు రకాల టెస్టులు కూడాను ఆ రోజు ఉచితంగా చేస్తూ ఉంటాం. నేను ఎముకలు పట్టు టెస్ట్ అయితే మీ మేడం గారు అల్ట్రాసౌండ్ స్కానింగ్ టెస్ట్ అయితే, ఈసీజీ, థైరాయిడ్, పల్మోనరీ ఫంక్షన్ టెస్ట్లు అయితే అలాంటి పదకొండు రకాల ఈసీజీ కూడా చేస్తాం. అలాంటి పదకొండు రకాల టెస్టులు మనం ఉచితంగా చేస్తూ ఉన్నాం. సో ఏది చేసినా కానీ మనం అందరం కూడాను మన ఈ ఇండియా అంతా కూడాను మన వాళ్ళందరూ కూడాను ప్రతిరోజు కాయ కష్టం చేసేవాళ్ళే, ఈ కాయ కష్టం చేసేవాళ్ళే. సో సాధారణ వీళ్ళందరూ కూడాను మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఉంటా ఉంటాయి. అందుకని నేను ఏ క్యాంప్ పెట్టినా కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ ఫస్ట్ ఈ మోకాళ్ళ నొప్పులకి నడుము నొప్పులకి మనం ఎలా దర్జా అనేకుండా చూసుకోవాలి. ఒకవేళ దర్జా అయితే మనం ఏమి పరిష్కార మార్గాలు చూసుకోవాలి, ఎప్పుడు డాక్టర్ని కలవాలి, మనం ఇంట్లో దొరికే వాటిలోనే గృహ వైద్యంతోనే మనం ఎలా తగ్గించుకోవాలనే దాని మీద నేను ఎప్పుడు కూడా ఏ క్యాంప్ పెట్టినా కానీ ఫస్ట్ ఒక పది పదిహేను నిమిషాలు వాళ్ళ మీద అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం నేను స్పెండ్ చేస్తూ ఉంటాను అనమాట. ఈ చిట్కాలు పాటిస్తే వాళ్ళు ఈ నొప్పుల బారిన పట్టించుకోవడం అనేది చాలా వరకు తగ్గుతూ ఉంటుంది అనమాట.
చివరిగా ఒక ప్రశ్న సార్, ఇప్పుడు చాలామందికి అపోహలు ఉన్నాయి, అంటే పెయిన్ అయినా భరాయిస్తున్నారు కానీ హాస్పిటల్కి రాని వాళ్ళు, అంటే దీనికి పూర్తిగా శాశ్వత పరిష్కారానికి అసలు వైద్యం ఉందా లేదా, ట్రీట్మెంట్ ఉందా లేదనుకుంటే, ఇప్పుడు మనకి సాధారణంగా ఇప్పుడు మీరు చెప్పిన అన్ని సమస్యలకి మనకి అందుబాటులో అన్ని రకాల వైద్యాలు ఉన్నాయా, లేకపోతే ఇంకా ఇతర ప్రాంతాల మీద ఆధారపడే పరిస్థితి ఇంకా ఏమైనా ఉందా?
సార్ ఇప్పుడు వైద్యం అనేది మన ప్రజలు ముంగిటికి వచ్చేసింది. ఎస్పెషల్ మన ఒంగోలులో కూడాను అడ్వాన్స్డ్ వైద్యం అందిస్తూ ఉంది, కార్పొరేట్ వైద్యం అందిస్తూ అందుతూ ఉన్నాం. మనం ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం చూస్తే మన వైద్యం అనేది అంతగా డెవలప్ కాలేదు. ఈ ఆరు రోజులు మన ఒంగోలులో కానీ మన రాష్ట్రంలో కానీ అన్ని రకాల డిపార్ట్మెంట్లు, అన్ని రకాల స్పెషలిస్ట్ వైద్యులు మనకి అందరికీ అందుబాటులోకి వచ్చేసారు. ఒక ఒంగోలే కాదు, మారుమూల గ్రామాల్లో కూడా వెళ్తూ ఉన్నారు. మనం కూడాను కొన్ని మండల హెడ్ క్వార్టర్స్లో కూడా క్యాంప్స్ పెడతా ఉన్నాం. కాబట్టి ఈ నాలుగు రోజులు మనకు ఒంగోలు ఈ వైద్యం దొరకదు అనేది ఏమీ లేదు. అన్ని రకాల స్పెషలిస్ట్ వైద్యులు ఉన్నాయి, అన్ని రకాల పరికరాలు ఉన్నాయి. అందరూ కూడాను నిశ్చింతగా మనకి ఎక్కడికి వెళ్ళకుండా మన ఒంగోలులోనే అడ్వాన్స్డ్ వైద్యం అనేది మనం పొందవచ్చు. ఇంతకుముందు అయితే మనం చెన్నై కానీ హైదరాబాద్ కానీ వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు ఆ అవకాశం లేదు, అవసరం కూడా లేదు. అప్పుడు డాక్టర్లు లేరు, మనకి ఇన్ని ఇంతమంది వైద్యులు లేరు కాబట్టి అపోహలు ఉండేవి, నాటు వైద్యాలకు వెళ్ళాల్సి వెళ్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ అవసరం లేదు, అందరూ కూడా నిశ్చింతగా మనకు అందరు డాక్టర్లు ఉన్నారు. మన ఒంగోలులోనే ఉన్న అన్ని రకాల వైద్యాలు ఉన్నాయి, అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి. మన ఒంగోలులో అన్ని రకాల వైద్యం అందుతుంది, బయటకు వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు.
ఇది thank you sir. ఇది ముఖ్యంగా మనిషి శరీరంలో ఉన్న ఎముకలకు సంబంధించి ప్రధానంగా మోకాలు, నడుము, ఎక్కడైతే జాయింట్ ఉంటుందో ఆ ప్రాంతాల్లో అనేక సమస్యలు తలెత్తుంటాయి. దానికి గల ప్రధాన కారణాలు అయితే మనిషి జీవన విధానం, అంటే తినే ఆహారం కానీ, రోజువారీ పనులు కానీ, చేసే ఎక్సర్సైజ్ కానీ, అంటే విటమిన్ డెఫిషియన్సీ కానీ, వీటి అనేక కారణాల వల్ల ఈ సమస్యలు వస్తాయి. అవన్నీ తలెత్తుకుని ఉండాలంటే ఖచ్చితంగా రోజువారీ దినచర్యలో భాగంగా కొంత ఎక్సర్సైజు, మంచి ఆహారం తీసుకొని జంక్ ఫుడ్కు దూరంగా ఉంటే ఇటువంటి సమస్యలు అయితే పరిష్కరించుకోవచ్చు. అదేవిధంగా ఎముకలకు సంబంధించి, అదేవిధంగా జాయింట్స్కి సంబంధించి అనేక సమస్యలకు కూడా అనేక రకాల వైద్యం, అంటే ఆధునిక వైద్యం కూడా అందుబాటులోకి రావాల్సింది. ప్రజలైతే నిశ్చింతగా ఎటువంటి సమస్యలకైనా కూడా పరిష్కరించేందుకోసం కూడా వైద్యశాలకు వచ్చి సర్జరీ చేయించుకోవడం కానీ, లేకపోతే ట్రీట్మెంట్ తీసుకోవడం కానీ చేసుకోవచ్చు. ముఖ్యంగా అపోహలు అయితే వేడాలని చెప్పేసి కూడా డాక్టర్ చాపల వంశీకృష్ణ గారు అయితే తెలియజేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ లక్ష్మితో శ్రీనివాస్, ఆర్టీవీ, ఒంగోలు, ప్రకాశం జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.